ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఓ పర్వదినంలా చేయడం చూస్తుంటాం. అసలు ముక్కోటి ఏకాదశికి ఎందుకంత ప్రాధాన్యం అంటే, మార్గశిరం విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనదని చెప్తారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి 24 ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్లి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం 3 కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకుంటున్నందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెప్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు కూడా ఇదే. అందుకే వైకుంఠ ఏకాదశికి ఇంత ప్రత్యేకత ఉంది. మరోసారి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయగలరు. ధన్యవాదాలు.